Hi friends, welcome to తెలుగింటి వంటలు. నేను మీ మాధవి. ఈరోజు మనము నార్త్ వాళ్ళ అచార్ అంటే పచ్చడి, చాలా టేస్టీ పచ్చడి. ఎప్పుడు మనం రెగ్యులర్గా చేసుకునే దానికన్నా డిఫరెంట్గా ఇది పెరుగన్నంతో అయితే చపాతీ పరాటాస్తో అయితే అద్రిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను రెండు మూలంగి, రెండు గాజరు, హండ్రెడ్ గ్రామ్ పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ముక్క అల్లం తీసుకున్నానండి. అన్నిటికీ కడిగేసి కట్ చేసి ఫ్యాన్ గాలికి పెట్టేసుకుందాము. దాని తర్వాత పొయ్యి మీద ఒక కడాయి పెట్టి కడాయిలో రెండు స్పూన్ల పెద్ద స్పూన్తో రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సోంపు, పది నుంచి పన్నెండు మిరియాలు, పావు స్పూన్ మెంతులు వేసుకుందాము. అలాగే అర స్పూన్ ధనియాలు వేసుకొని మంచి కలర్ వచ్చి చిటపటలాడి గుమగుమలాడేటప్పుడు ఒక ప్లేట్లు తీసేసుకుందాము. దాని తర్వాత అదే కడాయిలో నేను ఇక్కడ అరకప్పు ఆవ నూనె వేస్తున్నానండి. ఆవ నూనె చాలా ఘాటుగా ఉంటుంది కదా, అది స్మోక్ అయ్యి అంటే వేడి అయ్యి దాని పొగ మొత్తం వెళ్ళి దాని ఫ్లేవర్ వెళ్ళిపోయే వరకు కొద్ది వేడి చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేద్దాము. ఈ నూనెలోనే చేసుకోవాలని ఏం లేదండి, మీరు ఏ రెగ్యులర్గా ఏ నూనె వాడతారో ఆ నూనెలో కూడా చేసుకోవచ్చు. ట్రెడిషనల్లీ ఈ నూనెలోనే చేస్తారు నార్త్ వాళ్ళు కాబట్టి నేను చేస్తున్నాను. నిమ్మరస బదులుగా ఇప్పుడు మామిడికాయలు వస్తుంది కదండి, దాని ముక్కలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. నూనె చల్లారే వరకు అంతలోపు మనము ఇక్కడ మసాలా రెడీ చేసుకుందామా. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా, ఆనియన్ సీడ్స్ అండి, కలోంజీ అంటారు దానికి, ఆనియన్ సీడ్స్, అలాగే ఒక స్పూను వాము ఒక స్పూన్ వేసుకుందాము, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కాశ్మీరీ లాల్ మిర్చి వేసుకుందాం. జస్ట్ కలర్ కోసం ఇది, పచ్చిమిరపకాయల కారం కోసం వేసుకుంటున్నాం కదా. ముల్లంగి గాజరు అన్నీ కట్ చేసి నేను ఫ్యాన్ కింద ఒక రెండు మూడు గంటలు పెట్టానండి. మంచిగా అంటే లోపల నుంచి కూడా డ్రై అయిపోవాలి, తడిగా ఉంటే తొందరగా పాడవుతుంది కాబట్టి అన్నీ ఒక రెండు మూడు గంటల తర్వాత తీసేసి పక్కన పెట్టుకుందాం. అలాగే రెండు నిమ్మకాయలు తీసుకున్నాను, వెనిగర్ తీసుకుంటున్నాను. ఇవి ప్రిజర్వేటివ్గా పనిచేస్తాయన్నమాట. నూనె చల్లారిన తర్వాత, మొత్తం చల్లారకూడదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న గాజరు అంటే క్యారెట్ వేసుకున్నాను, ములంగి వేసుకున్నాను, అల్లము సన్నగా కట్ చేసి పొడువుగా కట్ చేసుకున్నాం అల్లము, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. వెల్లుల్లిపాయలు మీరు తినకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే కలిపి పెట్టుకున్న మసాలా వేసేసుకుందాము. ఇక్కడ నేను పెద్ద స్పూన్తో రెండు స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు మొత్తం కలిపిన తర్వాత చూసుకొని వేసుకుందాం. ఉప్పు కొద్దిగా ఎక్కువ ఉండాలి, ఎందుకంటే రెండు మూడు రోజుల తర్వాత ఉప్పు తగ్గుతుంది కాబట్టి. ఉప్పు ప్రిజర్వేటివ్గా కూడా పనిచేస్తుంది పచ్చళ్ళకి. ఉప్పు ఎప్పుడైనా సరే కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది పచ్చళ్ళకి. ఇప్పుడు మొత్తం కలిపి నేను లాస్ట్ చూసి వేసుకుంటాను. మీరు నూనె ఇంకా కావాలి, మీకు పైకి తేలినట్టు నూనె కావాలంటే నూనె ఇంకేసుకోవచ్చు, లేదా మూడు రోజుల తర్వాత చూడండి మీకు నూనె పైకి రావట్లేదు అంటే నూనె వేడి చేసి చల్లార్చి పైనుంచి వేసుకోవచ్చు. అలాగే రెండు నిమ్మకాయలు పిండి పెట్టుకున్నాను కదా, ఆ నిమ్మకాయలు రసం వేసాను. అలాగే ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూను వెనిగర్ వేసాను. అవి అన్నీ వేసి కలిపేసి ఒక బట్టతో కప్పేసి ఒక రెండు గంటలు అలా పెట్టేద్దామండి. ప్లేట్ ఎందుకు వద్దంటే ప్లేట్ నీరు వదులుతుంది కదా, నీరు వదిలి మన పచ్చడి ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి నీరు దాంట్లో పడితే. అందుకని ఒక బట్టతో కప్పేసి ఒక రెండు మూడు గంటలు పెట్టేద్దాం. నాకు ఉప్పు సరిగ్గా ఉంది కానీ కొద్దిగా ఎక్కువ ఉండాలనిపించింది, అందుకని ఇంకొద్దిగా ఉప్పు వేసేసుకున్నాను. నేను చెక్ చేస్తే చూస్తే ఇప్పుడు కరెక్ట్గా ఉంది. ఒక గ్లాస్ జార్లో వేసుకొని ఒక్క మూడు రోజులు అలా పక్కన పెట్టేద్దామంటే మూడు రోజుల తర్వాత తినొచ్చు. అంటే ముక్కలు మెత్తపడతాయన్నమాట. మనం బయటనే పెట్టుకొని తింటే పది పదిహేను రోజులు బాగుంటుందండి. లేదా ఫ్రిడ్జ్లో పెడితే నెల రెండు నెలలైనా బాగుంటుంది. ఈ పచ్చడి పెరుగన్నంతో, చపాతీతో, పరాటాతో, ఉప్మాతో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. పెరుగన్నంతో అయితే అదిరిపోతుంది ఆ సైడ్ డిష్ లాగా. తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన గంట కొడితే ఆల్ అని వస్తుంది. ఆల్ ప్రెస్ చేస్తే నేను చేసే video notification up to date మీకు వస్తుంది. మూడు రోజుల తర్వాత నాలుగు ఐదో రోజు అండి. ఈరోజు మా ఇంట్లో పచ్చడి సగం ఖతమైపోయింది, సగం పైన ఖతమైపోయింది. ఉప్మా తాగుతున్నారు. సర్వపిండి రొట్టె చేశానండి, దాంతో అయితే చాలా బాగుండే. అసలు అందరూ దాంతోనే తిన్నారు. పెరుగు పచ్చడి చేసాను, ఎవ్వరూ తినలేదు. చాలా టేస్టీగా ఉంటుంది. నూనె చాలండి. నార్త్ వాళ్ళు ఏ పచ్చడికైనా పైన నూనె వచ్చేటట్టు పెట్టుకోరనమాట. ఇలా నూనె ఇంతగానే ఉంటుంది. మీ ఇష్టం, కావాలంటే మీరు ఎక్కువ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి.